చాలా బాధతోటి మీ అందరూ ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు. అయితే నేనైతే ఇప్పుడే వచ్చాను. ఒక్క మాట మాత్రం క్రైస్తవులుగా మనం చేయాల్సింది ఏమిటంటే, ఇలా హతసాక్షులుగా అయిన వాళ్ళు, వాళ్ళు స్పెషల్ మెటీరియల్తో తయారు చేయబడతారు. వాళ్ళు స్పెషల్ పీపుల్. ఒకవేళ మనకు కూడా ఆ పరిస్థితి వస్తే మనం వెనకాడకుండా, మన ప్రాణానికి భయపడకుండా, మనం ఏ విశ్వాసంలో అయితే క్రీస్తు యేసు వారిని వెంబడిస్తున్నామో ఆ విశ్వాసం కొరకై రోషముతో జీవిస్తూ, పరిశుద్ధతతో జీవిస్తూ, యథార్థతతో జీవిస్తే ఈ లోకం మనల్ని వ్యతిరేకించినా పర్లేదు, కానీ అలా జీవిద్దాం. అంతేగాని అటు కొంత ఇటు కొంత, క్రైస్తవ్యంలో ఉంటూ మళ్ళీ లోకంలో ఉంటూ, దీన్ని బట్టే చాలా నష్టం జరుగుతుంది క్రైస్తవ్యానికి. క్రైస్తవ్యంలో ఉన్న లోటుపాట్లలో మనం సరి చేసుకోవాలి. ఈ రోజు ఆ తరుణం వచ్చింది. ప్రవీణ్ అన్న అదే చెప్పెళ్ళాడు. కాబట్టి తను జీవించాడు యథార్థంగా. అందుకే సత్యాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, వాళ్ళు ఈ పని చేయగలిగినారు. కానీ మన ఆత్మలను చంపే ఆ దేవాది దేవుడు ఒకనాటికి దానికి తీర్పు తీరుస్తాడు. దాని కొరకు ఏమి తొందరపాటు లేదు. ఈ లోకంలో ఉన్నప్పుడు మనం మాత్రం మన ప్రభు మన కొరకే చనిపోయాడు, ఆయన కొరకే జీవిద్దాం, సరిగ్గా జీవిద్దాం, హతసాక్షుల వలె అవ్వడానికి కూడా సిద్ధపడదాం. దేవుడే మీ అందరినీ దీవించును గాక.
बोलिए जिंदा खुदावंद यीशु मसीह की जय। Hallelujah. We want justice. We want justice. We want justice.